హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు లైఫ్ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. Story ఏమిటి అంటే, ఈ మూడు పాయింట్లను మీరు పాటి పాటిస్తే ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ మీ జీవితం బాగుంటుంది. అలాగే కొన్ని సమస్యలు అనేది నీ జీవితంలో ఉండవు. మొదటిది ఏమిటి అంటే, నీ కండ్లను నువ్వు జాగ్రత్త పెట్టుకో. నీ కండ్లని చూసే ఐస్ మంచిదా కాదా అనేది పక్క వాళ్ళకు తెలిసిపోతుంది. సో నువ్వు చూసే చూపు మంచిదైతే ఖచ్చితంగా నలుగురు నిన్ను చూస్తారు, మాట్లాడతారు. సో నేనేం ఏం చెప్తానంటే, ఫస్ట్ నువ్వు పాయింట్లు గుర్తుపెట్టుకో. మూడు పాయింట్లు ఉంటాయి. ఒకటి కండ్లు. ఈ కండ్లని చూసే చూసే చూపు వల్ల పాజిటివిటీ, నెగటివిటీ ఉంటాయి. సో నువ్వు ఎప్పుడు కూడా నేను చూసే లుక్లో పాజిటివిటీ ఉండాలి. ఎవరిని చెడు ఉద్దేశంతో ఎవరిని చూడవద్దు. చెడు ఉద్దేశంతో ఏ ఆలోచనలో నీకు ఉండకూడదు. సో ఫస్ట్ నీ మా నీ కండ్లని నువ్వు కంట్రోల్లో పెట్టుకున్నావు అనుకో, ఎయిటీ పర్సెంట్ నువ్వు ఏ సమస్యలు రావు నువ్వు. ఎందుకంటే నువ్వు ఇన్వాల్వ్ కావు కాబట్టి. రెండోది ఏమిటి అంటే మనసు. ఈ మనసు గురించి చెప్పాలి అంటే, అందరికీ ఇష్టపడుతూ అందరికీ ఇష్టపడుతూ నేను నిన్నే ప్రేమిస్తున్నాను అని మంచి మంచి డైలాగులు వేస్తుంటారు కదా, నా మనసు నీకు ఇచ్చాను. సో మనసు అనేది ఎవరికి కనపడదు, వినపడదు, ఇది ఎలా ఉంటుందో కూడా తెలియదు. సో అది మనసు ఉంది అని మీరు నమ్ముకోవాలి. సో చూసి చూసిన ప్రతి వాళ్ళని ఇష్టపడడం కాకుండా సిన్సియర్గా, లాయల్గా, హార్ట్ఫుల్గా ఒక్కరినే మీరు ఇష్టపడుతుంటే అప్పుడు మీరు మనసుతో ఇష్టపడ్డారు అనుకుంటారు. సో ఒకవేళ మీరు ఇష్టపడకపోతే అప్పుడు మీ మనసు బాగాలేదు, నీ మాట విన నీ మాట ఏదైనా సరే మీ మాటలు వినకపోతే అప్పుడు వాళ్ళని నెగిటివ్గా చేసి చేయడం అలవాటు జనాలకి. సో ఏదైనా సరే మీ మనస్సు అనేది ఎట్లా ఉంటుందంటే అది ఎవరికి కనిపించదు, మీరే అర్థం చేసుకోవాలి. మీరు ప్రేమని చూపిస్తున్నప్పుడు ఆ మనసు ఎంతలా ఇష్టపడుతున్నారో వాళ్ళ జాలి, దయ ఇవన్నీ మీరే అర్థం చేసుకోవాలి. సో అది ఎలా ఉంటుందో తెలియదు. అర్థమైందా ఫ్రెండ్స్? మూడోది ఏమిటి అంటే మైండ్. ఈ మైండ్ ఎలా ఉంటుందంటే, నువ్వు ఏదైతే ఇస్తావో దానికి, నువ్వు ఏదైతే థింక్ ఇస్తావో అదే ఆలోచన ఇస్తూ ఉంటుంది. సో ఎప్పుడు కూడా మైండ్ అనేది మైండ్ నీ కంట్రోల్లో ఉంటేనే నువ్వు ఏదైనా చేయగలుగుతావు, నువ్వు ఏదైనా సాధిస్తావు. సో నీ మైండ్ ఏది పడితే అది దానికి రిసీవ్ చేసుకునకుండా నీకు ఏదైతే అవసరం ఉంటుందో దాన్ని నీ మైండ్లో పెట్టుకొని మరి నువ్వు ఏదైనా చేసుకోవాలి. అర్థమైందా? సో నీ మైండ్ నీ కంట్రోల్లో ఉన్నప్పుడు అది ఖచ్చితంగా నీ జీవితం బాగుంటుంది నైంటీ పర్సెంట్. ఒకటి కాదు, రెండు కాదు. అనుకుంటున్నాను అంటే ఈ మూడు పాయింట్లను, ఒకటి నీకు చూసే చూపు మంచిగా చాలా ప్రతి ఒక్కరికి నువ్వు మంచిగానే చూడాలి, పాజిటివిటీగానే చూడాలి. సో అందుకే నీ కండ్లని నీవు కంట్రోల్లో పెట్టుకుంటే సరిపోద్ది. రెండోది ఏమిటి, నీ మనసు చూసిన ప్రతి వాళ్ళని ఇష్టపడడం, నేను నీకు మనసు ఇచ్చాను ఇలాంటి పెద్ద పెద్ద డైలాగ్ చెప్పడం, అవి కాకుండా మీరు ఎవరికైతే ఇష్టపడుతుంటారో వాళ్ళని ఒక్కరినే సిన్సియర్గా ప్రేమిస్తారో, పెళ్లి చేసుకుంటారో అది మీ ఇష్టం. కానీ ఎవరిని పడితే వాళ్ళని నీకు మనసుతో ఇష్టపడ్డాను, నా మనసు ఇస్తా అని అంటే సొల్లు మాటలు చెప్పకండి. సో మనసు అనేది చాలా ప్యూర్ ఉంటుంది, అది కనిపించదు, కానీ అవతల వ్యక్తి అర్థం చేసుకోవాలి మనసు అనేది ఎలా ఉంటుంది అనేది. సో నీ మైండ్ మైండ్ గురించి మాట్లాడుతున్నా మళ్ళీ చెప్తున్నాను, నీ మైండ్ నువ్వు నీ మైండ్ నీ కంట్రోల్లో ఉంటేనే బాగుంటుంది. నువ్వు నువ్వు ఏదైతే ఆలోచిస్తున్నావో దాన్ని నీకు ఏదైతే అవసరం ఉందో దాన్ని పెట్టుకొని మరి నీకు ఏదైతే అవసరం ఉండదో దాన్ని ఎగ్జిట్ చేయండి.
అర్థమైందా ఫ్రెండ్స్? ఎప్పుడు కూడా ఒకే రకంగా ఉండదు. మూడు పాయింట్లను మీరు పాటిస్తే ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ అనేది మీరు బాగుంటారు, ఏ సమస్యలు రావు. ఒకవేళ మీరు ఏదైనా సరే ఏదైనా సరే మీకు అవసరం లేని చోట ఉండకూడదు. ఈ మూడు నేను ఏమంటానంటే మళ్ళీ చెప్తున్నా, క్లియర్గా చెప్తున్నా, చూసే చూపు ఒకవేళ ఎవరికైనా చూసే చూపు చెడుగా అయినప్పుడు గొడవలు జరుగుతాయి, నెగిటివిటీ సమస్యలు వస్తాయి. అందుకే మీరు ఎప్పుడు కూడా పాజిటివిటీగా మంచిగా చూడండి, లేదా మంచిగా మాట్లాడడం నేర్చుకోండి. అర్థమైందా? మనసు కూడా అంతే. ఎవరిని ఒక్కరిని మాత్రమే ఇష్టపడండి. ఆ మనసుని ఇంకొక నువ్వు ఇష్టపడ్డ మనసుని ఇంకో మనిషి వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. నువ్వు ఏది చేయాలనుకుంటే అది చేయవచ్చు. సో మూడోది ఏమిటి అంటే, అర్థమైందా ఫ్రెండ్స్? ఏదైతే అది అవుతుంది. సో మీరు మాత్రం నువ్వు ఏదైతే మీకు అవసరం లేవో దాన్ని మీరు తీసుకున్న ముందు దాన్ని డబ్బులు ఖర్చు పెట్టొద్దు. ఈ మూడు పాయింట్లను మీరు కనుక మీరు అర్థం చేసుకుంటే, పూర్తిగా విన్నట్లు అయితే ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you so much.